Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం కేంద్రంగా ఉన్న అమరాపురం గ్రామంలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. మండల కన్వీనర్ త్రిలోక్నాథ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవం తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు హలుకూరు కాంతరాజు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వాగేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు వైఎస్ఆర్ ప్రజాకల్పనలను స్మరించుకున్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి అంటే ఈరోజు రాష్ట్రంలో చెదరని ఈరోజు ఒక ఘటన. రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, మన అందరి గుండెలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి మా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు అమరాపురం మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, పెద్దలు, యువకులు, ప్రతి ఒక్కరూ అందరి సహాయ సహకారాలతో అందరూ కలిసికట్టుగా ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయప్రదం చేయడమైనది. ఈ మా మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు కొనసాగించడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మనమందరం కలిసికట్టుగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, మనమందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నా. వచ్చే ఎన్నికల్లో నాటి నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చిరస్థాయిగా దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసుకోవాలా, అప్పుడు రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ తెలియజేస్తున్నా. జై జగన్.
జై జగన్, జై జగన్.